విష్ణుమూర్తి కూర్మావతారంగా ఎలా అవతరించాడు మీకు తెలుసా? పూర్వం దేవతలు దానవలు కలిసి అమృతం కోసం క్షీరసాగరాన్ని మథనం చెయ్యాలని నిర్ణయించారు. మథనం చేయడానికి ఒక భారీ పర్వతాన్ని తీసుకున్నారు. కాని ఆ పర్వతం సముద్రం లోతుల్లోకి మునగడం మొదలైంది. ఎవ్వరి శక్తితోనూ అది నిలబడలేదు. అప్పుడు దేవతలు పరమేశ్వరుడైన శ్రీమహావిష్ణువుని ఆశ్రయించారు. సమస్యను గమనించిన విష్ణుమూర్తి ఒక అద్భుతమైన అవతారం తీశాడు. భారీ తాబేలు రూపంలో కూర్మావతారంగా మారి మందర పర్వతాన్ని తన వెన్నుపూసపై మోశాడు. అలా పర్వతం స్థిరపడింది. మళ్లీ మథనం మొదలైంది. దేవలోకాన్ని మార్చే దివ్యవస్తువులు వెలువడ్డాయి. మహాలక్ష్మీదేవి, కామధేడు, హాలాహల విషం, చివరికి అమృతం. విష్ణుమూర్తి అవసరం వచ్చినప్పుడు ప్రపంచానికి ఆధారమవడం అదే కూర్మావతారానికి అసలు అర్థం. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.